కాకాణి గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అని కోర్టులో నిలబడ్డాను. ఇలాంటి చాలా కేసులున్నాయి, భయపడను. నాపై నిత్యం నిరాధార ఆరోపణలు చేయటమే కాకానికి అలవాటు అయిపోయిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. వైసీపీ వేధింపుల కేసులో రైల్వే కోర్టుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2016లో చేసిన ఆరోపణలకు ఇంతవరకు ఆధారాలు చూపించలేదని, నా అల్లుడికి నేను ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదని, వాళ్లే నన్ను ఆదుకుంటారని ఆయన తెలిపారు. మార్చి 16న ఎన్నికల షెడ్యూల్ ఉంటే 15న కోట్లు విలువ చేసే భూములను అర్ధరాత్రి కాకాని అల్లుడికి ఇప్పించలేదా అని ఆయన అన్నారు. మంత్రిగా ఉన్న నేను రైతులకు సహాయపడ్డానని, కాకానిలా దోపిడీ చేసిన భూములను తిరిగి రైతులకు మంత్రిగా ఇప్పించలేదని అన్నారు. సెంటు భూమి ఇవ్వడానికి ముందుకు రాని కాకాని దళితుల భూముల్ని శ్మశానానికి ఇవ్వాలని ఆదేశించాడని, బ్లడ్ టెస్ట్ చేయించుకున్న సిగ్గు శరం అనేవి కాకానికి కనిపించవని సోమిరెడ్డి ఆరోపించారు. 2019, 2024 డమ్మీగా నామినేషన్ వేసిన అఫిడవిట్ ఆస్తుల విలువ ఎలా పెరిగిందన్నారు. నీ కూతుర్ల ఆస్తులు మొదటి ఎన్నికలకు రెండో ఎన్నికలకు ఎలా పెరిగాయని ఆయన ప్రశ్నించారు. సినిమా హాలు, పొలాలు, విద్యుత్ పరిశ్రమలు అమ్ముకున్న చరిత్ర మాదని, జగనన్న కాలనీలో కాకాని దోపిడీకి అడ్డు అదుపు లేకుండా పోయిందన్నారు. కాకాని లంచాలకు లిమిట్ లేదన్నారు. మార్చి 16న 57 ఎకరాలు అల్లుడికి అర్ధరాత్రి దోచిపెట్టిన కాకాని నా గురించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు.
ఈరోజు కాకాణి గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అంటూ ఈ కోర్టులో ముద్దాయిగా నిలబడాల్సి వచ్చింది. ఆయన ఆనందయ్య మందు విషయంలో నా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు. వచ్చి కోర్టులో వాయిదాకి నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అన్నీ పక్కన పెడితే ఇటువంటి చాలా కేసులు పెట్టుండారు. ఇంకెన్ని వాయిదాలకు రావాల్సి వస్తుందో ఏందో. ఇంక న్యాయస్థానాలు ఎదుట అందరూ సమానం, ఎవరు స్పెషల్ కాదు. లేకపోతే మొన్న నేను హైదరాబాద్లో ఉండా ఆయన మాట్లాడినాడు, నాకు కోట్లు కోట్లు ఆస్తుంది, నెల్లూరులో ఆఫీస్ కొనేసాను, అక్కడ బెంగళూరులో విల్లా కొన్నాను, హైదరాబాద్లో నా కూతురికి విల్లా కొనిచ్చాను, ఇవన్నీ మాట్లాడావు. సరే, నా కర్మ. ఇప్పటికి నాకు ఆ సింగపూరు, మలేషియా, హాంకాంగ్లో 1000 కోట్లు ఏడున్నాయో చూపివు. ఇప్పుడు 2016లో చెప్పినావు, ఇంచుమించు 9 ఏళ్ళు అయిపోయింది. అది ఎక్కడుందో చూపివా అంటే చూపివు. ఇంకొక 400-500 కోట్లు చెప్పావు, అవి చూపించవు. నా అల్లుడికి నేను కొనిబడలే. 60 ఏళ్ల నుంచి వాళ్ళ తాత కాంట్రాక్టర్, శ్రీశైలం కాంట్రాక్టర్, షార్ కాంట్రాక్టర్, వాళ్ళ ఫాదర్ కాంట్రాక్టర్, ఇప్పుడు నా అల్లుడు కాంట్రాక్టర్. చాలా రాష్ట్రాల్లో వాళ్ళు కాంట్రాక్టర్స్. వాళ్ళు నన్ను ఆదుకుంటారు, నా కొడుకుని నన్ను.
ఎలక్షన్లు, రాజకీయ ఖర్చులకి. వాళ్ళకి నేను విల్లా కొనిచ్చానంటావు. ఒక్క మాట నీ నోటి గుండా నిజం రాదు. నెల్లూరు ఆఫీస్ కొన్నానన్నావు, అది నాకు ఇప్పించేసి మా వర్మ కొడుకు అక్కడ బెంగళూరులో బాడిగింట్లో ఉండాడు రాజు, అది నేను కొనేసానంటావు. పచ్చి అబద్ధం. నేను స్ట్రైట్గా నిన్ను ఒకటి అడుగుతుండా, మార్చి 16 ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది. ఆ సంగతి 15 తెలుసు. మార్చి 15 రేపు ఎలక్షన్ కమిషన్, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ 16వ తేదీ ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది. రేపటి నుంచి కోడ్ వస్తుంది. మార్చి 15 ఒక జీకేఎస్ కంపెనీ, నీ బినామీ కంపెనీ పేరుతో రామ్దాస్ కంట్రీలో 57 ఎకరాల చిల్లర, ఎకరా కోటి చిల్లర, 1 కోటి 20, 1.5 కోటి, లేఅవుట్లు వేస్తే 3 కోట్లు. అర్ధరాత్రి జీవో, అర్ధరాత్రి గవర్నమెంట్ నుంచి నీ అల్లుడి కోసం జీకేఎస్ కంపెనీకి జీవో, దానికి నీ అల్లుడికి సంబంధం లే. జీవో వచ్చిన తర్వాత మిడ్ నైట్ ఆయన CEO, నీ అల్లుడు CEO. ఆ తర్వాత అదే రోజు రాత్రి జెడ్ఎంఐఐసి నెల్లూరులో మీకు అది ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చేయటం ఎప్పుడు అంత మార్చి 15 అర్ధరాత్రి. దానికి ఏం మాట్లాడతావు నువ్వు? 15 లక్షల లెక్కన కొట్టేసావు, ఎంత వాల్యూ? నువ్వు ఎకరా 15 ఇద్దరు రైతులకు కలిపి సగం సగం చేసావు, దానికి ఏం మాట్లాడతావు? 2016లో 6 లక్షలకి మీ వాళ్ళు చెక్కుల మీద, వాళ్ళల్లో కొంతమంది తెలుగుదేశం ఉంటే ముఖం మీద కొట్టా. ఆ రైతులు నా దగ్గరికి వచ్చారు, అయ్యా వాళ్ళు చెప్తే అడ్వాన్సులు తీసుకున్నామని. మీకు బుద్ధి ఉందా, తెలివి ఉందా మీకు? అరే నేను ఎప్పుడో 15 లక్షల రూపాయలు రాయించున్నాను, జానకి కలెక్టర్ చేత ఆ సాల్ట్ ల్యాండ్స్ 15 లక్షలు కాంపెన్సేషన్ రాయించున్నాను, ఎప్పుడో 7,000 ఎకరాలకి 7,70,000 ఇప్పించున్నాను, పోర్టు రిలయన్స్ వాటికి 6 లక్షలకి హైవే పక్కన కృష్ణపట్నం రోడ్డు పక్కన ఎట్ట అడ్వాన్స్ తీసుకుంటారు అని చెప్పి వెనక్కి ఇచ్చేయమని చెప్పి పంపించా. తర్వాత 16 కదా, 17, 18, 19 నేను మంత్రిగా ఉన్నాను కదా, నేను కొట్టేయాలనుకుంటే కొట్టేయకూడదా? అటువంటి అలవాటు లేవయ్యా. వావిలేటిపాడులో నీ దగ్గర ఫెన్సింగ్ పగలగొట్టి 4 ఎకరాల 20 సెంట్లు 7 మంది దళితులకి ఇప్పించానే, ఎంత? దాదాపు 25 కోట్లు. ఈరోజు ఆ పక్కన మొత్తం 10 ప్లాట్లు డిటిపిసి లేఅవుట్ ప్లాట్లు సివిల్ కేసులో మిమ్మల్ని ముద్దాయిగా చేసి కోర్టు చుట్టూ తిరుగుతున్నావు. నీకు సిగ్గు శరమ లేదు. అప్పుడు మళ్ళీ దాంట్లో 4 ఎకరాల 20 సెంట్లు మా మామ నా సతీమణికి ఇవ్వాల్సిన 80 సెంట్లు ఆ శ్మశానానికి కలిసిపోయింది.
ఆ 80 సెంట్లు ఈ దళితుల పొలంలోంచి ఇప్పించని ఆర్డీఓని అందరినీ పంపించావు 23లో. అంటే శ్మశానానికి 80 సెంట్లు దళితులు ఇవ్వాలంట, ఈయన ఆస్తి పోతుందంట. Great Toderu Reddy, great Toderu Reddy. అటువంటి బతుకులు మేము బతకలే. మా పెదనాయన జైలుకి పోయేసి వస్తే స్వాతంత్రం కోసం 5 ఎకరాలు ఇస్తే ఇప్పుడు ఒక పెద్ద కాలనీ, ఎకరా 2-3 కోట్లు. అల్లీపురంలో హై స్కూల్ మా నాయన పేరుతో 2 ఎకరా 2.5 ఎకరా కొనిచ్చా, ఈరోజు 6-7 కోట్లు. అక్కడ అరెకరా PHC primary health centre హాస్పిటల్కి ఇచ్చాం, అదే రేటు. అక్కడ నవలాకల్ గార్డెన్స్లో హై స్కూల్, 2 డివిజన్ 3వ డివిజన్లో 2 హై స్కూల్స్ స్థలాలు మావి. అక్కడుండే హాస్పిటల్ స్థలం మాది. అక్కడ 5 ఎకరాల కాలనీ మా కుటుంబాంది. ఉన్న ఆస్తులు అమ్ముకున్న.